నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. లిక్కర్ మందు బాబులకి ఒక టానిక్కే అనుకుందాం. కానీ నేను చాలాసార్లు చెప్తున్నా, మందు అనేది అవసరమైతే తాగాల, అనవసరంగా తాగకూడదు. కానీ ఇది ఒక ప్యాషన్గా వయసుకు సంబంధం లేకుండా అందరూ విచ్చలవిడిగా తాగుతున్నటువంటి పరిస్థితి. సో ఈ తాగుడు వల్ల కుటుంబాలు భ్రష్టు పడుతున్నాయి, రోడ్డు మీదకు వస్తున్నాయి, వాళ్ళు ఆర్థికంగా చితికిపోతున్నారన్నది వాస్తవం. ప్రభుత్వాలు ప్రభుత్వ ఆదాయం కోసం మద్యం పెట్టడం అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. కానీ ఈ ఆలోచన సరైందా లేదా అంటే ఆ బాధపడిన వ్యక్తులకే తెలుస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే, నేననే ఒక వీడియో చేశాను. జనవరి 31st, December 31కి మందు ఎక్కువైనటువంటి వ్యక్తి కరెంటు పోలు ఎక్కడం, దాంతో గ్రామస్తులు చూసి కరెంట్ ఆపడం, పోయి తీగల మీద పడుకున్నటువంటి విషయం. అంటే మందు తాగితే వాడు ఎలాంటి పరిస్థితికి వెళ్తున్నాడు అనేది చూడండి. ఇది ఒక ఆస్పెక్ట్. రెండోది, ఈ మందు తాగడం వల్ల కుటుంబాలలో చిన్న భిన్నమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది, కుటుంబాలలో కలహాలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ తాగిన మైకంలో వాడు ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో కూడా తెలియదు. పాత విషయాలు గుర్తుకొచ్చినప్పుడు అవి రివెంజ్ తీర్చుకునేటువంటి పరిస్థితిలో కూడా ఉంటుంది. దానికి పర్యవసానంగానే నిన్న జరిగినటువంటి ఒక సంఘటన, బాపట్లలో ఒక సంఘటన జరిగింది. ఏంటంటే, మందు తాగి వచ్చినటువంటి తన భర్త ఇంట్లో పెట్టేటటువంటి హింసలు భరించలేక ఒక ఆడబిడ్డ భర్త గొంతు నులిమి తాడేసి లాగి చంపిందంటే ఎంత విరక్తి కలిగి ఉంటే, ఎంత మానసికంగా శారీరకంగా బాధని అనుభవించి ఉంటే ఆ పరిస్థితికి వస్తుంది. ఒకసారి చూడండి. అందుకే ప్రభుత్వాలు ఆదాయం మీద కాకుండా ప్రజా శ్రేయస్సు మీద కూడా ఆలోచన చేయాలి. మందు ఉండాలి, కానీ అందరికీ అందుబాటులో లేకుండా కానీ చేస్తే రోజుకి క్వార్టర్ ఫుల్ తాగేవాడు అందుబాటులో ఉండదు కాబట్టి, ధరలు ఎక్కువ ఉంటాయి కాబట్టి తగ్గిస్తాడు. అది కొంతకాలానికి మారేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నం చేయకపోగా ఎక్కడంటే అక్కడ విచ్చల విడిగా మందు దొరికేట పరిస్థితి ఉన్నప్పుడు ఇలాంటి ఘటనలు జరుగుతాయి. ఈ ఘటనలకి అంతిమం జరగాలి అంటే మళ్ళా దూబగుంట్ల అవ్వ ఎలా అయితే ఈ సారా మీద, ఈ లిక్కర్ మీద ఉద్యమం చేసిందో అలాంటి ఉద్యమాలు మళ్ళా రావాలి, ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే మద్యం అనేది ప్రభుత్వానికి ఆదాయ వనరేమో, ప్రజల పాలిట శాపం అన్నది గుర్తుపెట్టుకోవాలి. ఆ బాపట్లలో ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం.
మద్యానికి బానిస అయినటువంటి భర్త వేధింపులకు ఆ మహిళ విసిగిపోయింది. పలుమార్లు పెద్దల సమక్షంలో పంచాయతీలు జరిగినా భర్త ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాకపోవడంతో ఇదే తుది తీర్పు అనే యొక్క ఆలోచనకి వచ్చినటువంటి భార్య ఆ భర్తను కర్రతో చితక్కొట్టి ఆపై నడి రోడ్డుపై ఊరేసి చంపేసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. బాపట్ల జిల్లా అడవుల దీవి పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్తపాలెనికి చెందిన అరుణతో గోకర్ణమఠం గ్రామానికి చెందినటువంటి అమరేంద్ర బాబుకి 10 ఏళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఒక కుమారుడు, కుమార్తె కూడా ఉన్నారు. అమరేంద్ర మద్యానికి బానిసై నిత్యం భార్య అరుణను వేధింపులకు గురి చేసేవాడు. ఈ క్రమంలో పెద్దల సమక్షంలో పలుసార్లు పంచాయతీలు జరిగిన అమరేంద్రబాబు తీరులో మార్పు రాకపోగా వేధింపులు మరింత పెరిగాయి. అమరేంద్రబాబు అరుణల మధ్య కొత్తపాలెంలో గత నెల 31న తీవ్ర ఘర్షణ జరిగింది. 7 ఏళ్లుగా ఓపిక పడుతూ వస్తున్నటువంటి అరుణ భర్తపై కర్రతో తీవ్రంగా దాడి చేసి చంపేసింది. మృతుడి తండ్రి ఫిర్యాదుతో పోలీసులు బుధవారం కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అరుణ తన భర్తను కర్రతో కొట్టి చంపినట్లు పోలీసులు భావించారు. అయితే తన భర్తను కర్రతో కొట్టిన తర్వాత కూడా అరుణ కోపం చల్లారలేదు. అమరేంద్రను నడి రోడ్డుపైకి లాక్కొచ్చి ఉరివేసి మెడపై కాలు వేసి అదిమి పట్టి చంపినట్లు ఉన్నటువంటి సోషల్ మీడియాలో కూడా ఆ వీడియోలు వైరల్ అయినటువంటి ఆ వీడియోల దృశ్యాల ఆధారంగా కేసులో సెక్షన్ నమోదు చేసి పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. ఇది ఈ పాపం ఎవరిది? తాగొద్దు అనే భార్యలు చెప్తే వింటారా? తాగాల, ఎంతవరకు? నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకునేటటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆడబిడ్డ చేసినటువంటి అతను చేసినటువంటి హింసకి తట్టుకోలేక అతను చంపేసింది. ఇప్పుడు ఆమె వచ్చి జైల్లో కూర్చుంది. మరి ఆ కుటుంబ పరిస్థితి ఏంటి? అంతే కదా. ఒకవేళ ముసలోళ్ళు ఉంటారు, తిరగలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది? కాబట్టి ప్రభుత్వాలు కూడా కొంచెం మానవత్వంతో ఆలోచించి మద్యం మీద ఒకసారి పునరాలోచించి పాలసీ విధానంలో మార్పులు తెస్తే ఇలాంటి పేద కుటుంబాలు నలిగిపోకుండా ఉంటాయని నా అభిప్రాయం. Thank you.